నాకు ఎంతో ఇష్టమైన వాళ్ళు ఆప్తులు ప్రెసిడెంట్ గాను జనరల్ సెక్రటరీ గాను ప్రెసిడర్ కానీ ఇక్కడ ఉండడం నాకు ఎంతో హ్యాపీగా ఉంది వాళ్ళు ఇలా కలుసుకోవడం అనేది చాలా సంతోషం మేమంతా కలిసి గట్టుగా ఉండి ఏ మంచి పని జరిగినా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను అలాగే మా జ్యోతి మా మెంబరు మా ఆర్టిస్టు బిగ్ బాస్ షోలో తనకు వచ్చిన డబ్బుల్లోంచి ఒక యాభై వేలు ఎవరికన్నా హెల్ప్ చేయమంటారు ఎవరికి చేయమంటారు అంటే సుభాషణ గారు ఈ మధ్యనే క్యాన్సర్ పడి తగ్గింది ఆవిడకి నేను ఒక యాభై వేలు ఇస్తుంటే అమౌంట్ ఇస్తాను నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే థ్యాంక్ యూ జ్యోతి థ్యాంక్ యూ మా గాడ్ బ్లెస్ యూ ఈ యాభై వేలు సుహాష్ని గారికి ఇవ్వడం జరుగుతుంది నాకు చాలా సంతోషంగా ఉంది యాభై వేలు మొన్న సుమ కూడా వచ్చి రెండు లక్షలు ఇచ్చింది ఎవరికన్నా ఉంటే శివాజీ గారు మీరు ప్రెసిడెంట్ అయ్యి ఎవరికన్నా ఇవ్వాలనిపించింది నాకు ఈ రెండు లక్షలు లేని వాళ్ళకి మంది అలాగే జ్యోతి రోజు యాభై వేలు టన్నది కూడా ఈ అమౌంట్ మూవీ ఆర్టిస్ట్ పెద్దదానికి చిన్నది ఉండొచ్చు కానీ ఈ సహాయం తీసుకుంటే వాళ్ళకి మాత్రం చాలా పెద్దది థ్యాంక్ యూ సుమకి జ్యోతికి థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు ఉన్నారు మా ప్రెసిడెంట్ శివాజీరాజా అలాగే సెక్రటరీ అలాగే ట్రెజరర్ ట్రెజరర్ రామ్ సత్యనారాయణ గారు అధ్యక్షులు శివాజీ రాజా అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్ ప్రసన్న గారు కూడా మా చాలా థ్యాంక్స్ ఒక ఇండస్ట్రీలో చేంబర్తో పాటు మా మూవీ ఆర్టిస్ట్ కూడా కలిసి కలిసిమెలిసిగా పనిచేస్తే చాలా సాధించగలం అలాగని శివాజీ నేను బాగా సహకరించి మాకు ఇండస్ట్రీలో ఉన్న సమస్యలని అన్ని పరిష్కరించి ఇండస్ట్రీ ముందు తీసుకెళ్తా దోహద పడతాయని అనుకుంటున్నాను వాళ్ళని అడుగుతున్నాను కూడా థ్యాంక్ యూ అలాగే పొద్దున్న చిరంజీవి గారు నాగార్జున నాగార్జున గారు ఇద్దరు ఫోన్ చేశారు ఏ ఏ సమస్య కూడా వచ్చి పరిస్థితి వాళ్ళు కూడా సభాముఖ్యంగా థ్యాంక్ కరణ్ గారు కార్యదర్శిగా ముచ్చాలు రామ్ గారు కోసాది గారి నేను అలాగే జాయింట్ సెక్రటరీగా మా మోహన్ వట్టపట్ల గారు అందరూ కూడా చార్జ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ టైము మమ్మల్ని పిలిచి ఈ అభినందించినందుకు మా ఆశోషన్ వారికి కృతజ్ఞం తెలియజేస్తున్నాం ఎప్పుడు మా అంటే మా ఫిలిం ఛాంబర్లో వన్ ఆఫ్ ది పార్ట్ కాబట్టి కర్షాలు కలిసి కలిసి పంచుకుందాం అందరూ కూడా మాకు సహకరించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ అనేది చాలా ఇంపార్టెంట్ అసోసియేషన్ ఎందుకంటే ఇండస్ట్రీలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనేది దానికి మా ఛాంబర్ ఇప్పుడు రెండో కలిసి ఎందుకంటే పూర్తిగా మేము సహకరిస్తాం అలాగే వాళ్ళు సహకరించి అన్ని విషయాల్లోని కూడా మేము ముందుకు వెళ్తామని ముందుగా సహకరిస్తామని అన్ని విషయాల్లో మేము చెప్తున్నాం ఎందుకన్నా అంటే నాకు ఇప్పుడు మొదటి నుంచి విన్నదనుగా ఉన్నారు మీ అందరిని మీకు నా హృదయపూర్వక నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీరందరూ మా కొన్ని లోటుపాట్లు జరుగుతాయి అన్ని చిన్న చిన్న వాటిని కూడా భూతద్దంతో చూసి పెద్దగా వేసి దాన్ని పొద్దున్న సాయంత్రం వరకు పో చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ